సింహపురి పొలిటికల్ మూవీలో సరికొత్త సీన్స్ కనిపించబోతున్నాయా? ఈసారి కూడా క్లీన్ స్వీప్ ప్లాన్స్ లో ఉన్న వైసీపీ ఊహించని వ్యూహాలకు పదును పెడుతోందా? టీడీపీని దెబ్బ కొట్టడం, తాము బలపడ్డాన్ని ఏకకాలంలో అమలు చేసే ప్రణాళికలు ఫ్యాన్ పార్టీ అమలు పొదిలో ఉన్నాయా? ఇంతకీ వైసీపీ నెల్లూరు వ్యూహాలేంటి? బలహీనతలను బలంగా ఎలా మార్చుకోవాలని అనుకుంటోంది? నెల్లూరు జిల్లాలో మారుతున్న రాజకీయ సమీకరణాలతో అలర్ట్ అయిన వైసీపీ ఇప్పుడు ప్యాచప్ మీద దృష్టి పెట్టిందట. 2014 ఎన్నికల్లో ఇక్కడ 10 అసెంబ్లీ, నెల్లూరు లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకుంది పార్టీ. ఆ తర్వాత ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి దూరం కావడంతో కేడర్లో నిస్తేజం ఏర్పడింది. గత ఎన్నికల్లో వైసీపీ తరపున కీలకంగా వ్యవహరించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా తాజాగా టీడీపీలో చేరిపోయారు. ఈ పరిస్థితుల్లో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వచ్చిన పార్టీ ముఖ్యనేత విజయసాయిరెడ్డి బలోపేతంపై దృష్టి పెట్టారు. పార్టీ బలహీనంగా ఉందని భావిస్తున్న నెల్లూరు సిటీ, కావలి, కోవూరు, ఉదయగిరి నియోజకవర్గాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు తెలిసిందే. కేడర్లో ఊపు తీసుకురావడంతో పాటు టీడీపీకి చెందిన కొందరు ముఖ్యుల్ని ఫ్యాన్ కిందికి లాగే ప్రయత్నం చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. కావలి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గత ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్ ప్రయత్నాల్లో ఉన్నారాయన. అల్లూరు, దగదర్తి, బొగోలు మండలాల్లో పట్టున్న విష్ణువర్ధన్ రెడ్డిని గట్టి ప్రయత్నాల తర్వాత వైసీపీలోకి లాగేశారు. దీంతో కావలి నియోజకవర్గంలో తమ పార్టీ బలం పెరుగుతుంది అన్నది వైసీపీ లెక్క. అలాగే మత్స్యకార గ్రామాల్లో అక్కడి రాజకీయాన్ని శాసించే పెదకాపులను వైసీపీలోకి తీసుకునే ప్రయత్నం జరుగుతోంది. తాజాగా జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డిని వైసీపీలోకి తీసుకునే ప్రయత్నాలు ఒక రేంజ్ లో జరుగుతున్నాయట. 6 ఏళ్లుగా జనసేన జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న మనుక్రాంత్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలని భావించారు. కానీ పొత్తులో భాగంగా ఆయనకు అవకాశం దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. సీట్ ఇవ్వలేకపోయినా పార్టీలో చేరితే సముచిత స్థానమిస్తామని మనుక్రాంత్ రెడ్డికి విజయసాయి హామీ ఇచ్చినట్టు తెలిసిందే. ఎంపీలు ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు కూడా జోక్యం చేసుకుని నేరుగా చర్చలు జరిపి మనుక్రాంత్ను ఒప్పించారట. ఇక ఆయన కండువా మార్చడం లాంఛనమేనంటున్నారు. గత ఎన్నికల్లో జనసేన తరపున నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన మనుక్రాంత్కు 10,000కు పైగా ఓట్లు పడ్డాయి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా ఆయనకు కొంత పట్టుంది అన్నది వైసీపీ లెక్క. ఇక నెల్లూరు రూరల్లో డివిజన్ స్థాయి నేతలను వైసీపీలోకి తీసుకున్నారు. ఇటీవలే పార్టీలో చేరిన మల్లిరెడ్డి కోటారెడ్డి అనుచరుల్లో కొందరు టీడీపీ వైపు ఉండడంతో వారిని కూడా పార్టీలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసిందే. ఇలా ప్రతి నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ టీడీపీ, జనసేనకు చెందిన నేతలను తమ వైపుకు తిప్పుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు నెల్లూరు వైసీపీ లీడర్స్. టీడీపీలో అసంతృప్తిగా ఉన్న నాయకులను గుర్తించి వారితో చర్చలు జరుపుతున్నారు. పార్టీకి చెందిన ఒక మాజీ మంత్రిని కూడా సంప్రదించారని, తనకు కొంత సమయం కావాలని ఆయన చెప్పినట్టు తెలిసిందే. ఏకకాలంలో టీడీపీని బలహీనపరచడం, తాము బలోపేతం కావడమన్న ఎజెండాతో పావులు కదుపుతున్న వైసీపీ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలంటున్నారు పరిశీలకులు.